Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
రైట్. సో, వన్స్ అంటే జనరల్‌గా ఒక మీనంటే మీరు ఒక ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి you are doing something కదా రైట్ now. కానీ బయట చాలా మంది చాలా చేస్తున్నారు. మీ దగ్గరికే వచ్చి ఎందుకు నేర్చుకోవాలి?
I didn't said that నా దగ్గరనే, but I చే I tell each and every contestant who are participating who is willing to come in a pageant industry to pursue their dreams as a celebrity, as a talent, anything, choose a better platform.
అది మీదే బెటర్ అని ఎలా అనుకోవాలి?
నేను నాదే బెటర్ అని అనలేదు. నేను ఎలా అంటున్నానంటే చూస్ చూస్ చేసినప్పుడు తెలిసిపోతుంది ఎవరు బెటర్.
చూస్.
మన గురించి మనం సెల్ఫ్ డబ్బా ఎప్పుడు ఇచ్చుకోవద్దు. నేను ఒకటే అంటాను, I don't want to say anything, come and see.
Okay.
వచ్చి చూడండి.
బట్ మీ దగ్గర ఆహ్, సేఫ్టీ ఎన్విరాన్మెంట్ ఉంటుందా?
Definitely, definitely.
Because
G B T is a platform where definitely first safety come first and you are very secure.
Because ఏంటి అంటే ఇలాంటి వాటిల్లో నాకు తెలిసినంత వరకు వన్స్ ఏంటంటే విన్ అయిన తర్ I mean అంటే మీ దగ్గర వరకు ట్రైనింగ్ తీసుకోవడం వరకు ఓకే. బట్ వన్స్ అక్కడి వరకు వెళ్ళిన తర్వాత, ఆ సెరమనీస్‌కి వెళ్ళిన తర్వాత స్పాన్సర్స్ దగ్గర నుంచి డెఫినిట్‌గా కమిట్మెంట్స్ అనేవి అడుగుతారు అని చెప్పి నాకు తెలిసింది. So, what about your sponsors?
See, we cannot blame sponsors, we cannot blame any industries.
Okay.
Whatever it is coming to you, నేను ఇప్పటివరకు అయితే విన్నాను, చూశాను, నేను అన్నాను. All it's what is you, what is coming to you, what is not coming to you, it's all your call. When you're properly enough with your decisions, no one will come and talk to you anything. అందుకే ఎవరి మీద పాయింట్అవుట్ చేయడం వద్దు. నేను ఒకటే ఏమంటానంటే, when you're perfect, no one will come. When you're not perfect, plenty of opportunities will come. So definitely నేను నాకు ఈ క్వశ్చన్ మీరు ఒకటి అడిగితే, no one like you know I cannot say వీళ్ళు ఇలా అడుగుతారు. నాతో జరగనప్పుడు నేను జరిగాయి అని అంటాను. నేను ఒకటేమంటాను, సేఫ్.
మీరు అంటే నా నేను నార్మల్‌గా అడుగుతున్నాను. ఇప్పటి వరకు మీరు ఇక్కడి వరకు వచ్చారంటే మీకు ఏమి జరగలేదు అంటే లైక్ మీరేం వినకుండానే ఇక్కడి వరకు వచ్చారా?
వినడం చాలా వింటాం. అది నువ్వు తీసుకుంటావా తీసుకోవా నీ డిసిషన్. వినడం నేను చాలా వింటాను, నేను తీసుకోను.
ఎప్పటి నుంచి వింటారు? బిగినింగ్ నుంచే వింటారా?
బిగినింగ్ నుంచి అంటే, సి, బిగినింగ్ నుంచి రావచ్చు, సక్సెస్ లెవెల్ తర్వాత కూడా రావచ్చు.
అలా కాదు. డైరెక్ట్‌గా అడిగేసేస్తారా మిమ్మల్ని? అంటే లైక్ ఎలా ఎలా ఉంటది?
నో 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 నో,
అంటే ఆ అప్రో ఆ అప్రోచ్ ఎలా ఉంటుంది?
చెప్పాను కదా, నాకు అట్లాంటి అప్రోచ్ రాలేదు.
మీరిప్పుడు అన్నారు ఆహ్, వస్తూ ఉం
కాల్ సైడ్ కాల్స్ నుంచి వింటూ ఉంటాం. How you take that is important. అది నువ్వు సీరియస్గా తీసుకుంటావా, స్మైల్ ఇస్తావా, లేకపోతే ఎండప్ చేస్తావా, అది నీకు ఫ్రెండ్లీ కాల్ అవ్వచ్చు, ఎట్లయినా రావచ్చు. So it's all about you, అంతే. నువ్వు ఎలా తీసుకుంటావు అనేది ఇంపార్టెంట్.
అలా కాదు. నేనేమంటున్నానంటే ఇప్పుడు కొత్తగా ఎవరైనా రావాలి ఇందులోకి అనుకున్నప్పుడు వాళ్ళకంటూ ఒక ధైర్యం ఉండాలి కదా! జనరల్‌గా ఏంటంటే ఒక మూవీ ఆర్టిస్ట్‌ని నేను ఇంటర్వ్యూకి పిలిచాననుకోండి, కొంతమంది క్యారెక్టర్ ఆర్టిస్ట్‌లు ఏం చెప్తారంటే మాకేమీ జరగలేదు అని చెప్పి చెప్తారు. కొంతమంది ఏంటంటే లేదు మేము ఫేస్ చేసాము అంటారు. కొంతమంది ఏంటంటే మేము కాంప్రమైజ్ అవ్వలేదు, మేము నో చెప్పాము, ఆఫర్ వస్తే వచ్చింది లేకపోతే లేదు అని చెప్పి. ఇక్కడ మీ దగ్గరకొచ్చేసరికి ఏంటంటే మీరు గ్లోబల్ లెవెల్‌లో పార్టిసిపేట్ చేసేటప్పుడు అక్కడికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీని ప్రతిసారి క్యారీ చేసుకోవడం కుదరదు.
వాళ్ళు స్టార్టింగే వచ్చారు, తర్వాత రాలేదు.
స్టార్టింగ్‌లో అంతే గాని ఎవ్రీ టైమ్ కుదరదు. సో, అక్కడి దాకా వెళ్ళిన తర్వాత మీరు ఒక ఆహ్, ఒక సింగిల్ లేడీ అక్కడి వరకు వచ్చిన తర్వాత ఎవరైనా అడ్వాంటేజ్ తీసుకోవాలి అని చెప్పి చూసేవాళ్ళు ఉంటారు కదా! సో, అలా అడ్వాంటేజ్ తీసుకున్న వాళ్ళు మీ దగ్గర అంటే తీసుకోవడానికి ట్రై చేసిన వాళ్ళు ఉన్నారా?
ఇప్పుడు మీకు సెలబ్రిటీస్ చెప్పినట్టే నేను అంటాను, కొంతమంది అడ్వాంటేజ్ తీసుకుంటారు, నేను నో అని చెప్పాను. నో అని అంటాను. ఏ ఫీల్డ్ అని కాదు, ఎవ్రీ ఫీల్డ్లో ఉంటారు అలా. అందుకే నేను సింపుల్ వాళ్ళు ఏం చెప్పాను, ప్రతి ఫీల్డ్లో మనకి ఇట్లాంటి కాల్స్ వస్తాయి. How you're taking is more important. కొంతమంది ఇప్పుడు మీరు అన్నారు అవును మాకు చాలా వచ్చాయి మేము నో చెప్పాం, కొంతమంది వచ్చినాయి మేము లేదు మాకు రాకపోయినా సరే, ఇవన్నీ statements is nonsense. Only simple way, if you are willing to accept it yes, if you are willing to not accept is no. So everything is like how you're taking it.
హ్మ్. ఏదైనా తీసుకునే దాన్ని బట్టే కానీ once commit అన్ ఆహ్, అంటే వాళ్ళు చెప్పిన దానికి యాక్సెప్ట్ చేయకపోతే ఆహ్, ముందు ముందు అక్కడి నుంచి వాళ్ళు గ్రోత్ అనేది ఉండదు అని కూడా చెప్తారు కదా!
మీ మీద ఉంటుంది. If you're perfect, అది I don't believe so. ఇంకోటి ఏంటంటే నాకు ఐడియా లేదు దీని గురించి అయితే, నాకు దీని గురించి అయితే ఐడియా లేదు. ఇంకోటి గ్రోత్ అంటే ఎవరైందండి మన గ్రోత్ కోసం డిసైడ్ చేసేది? మనది మనం చేసుకుంటాం, అది లేకపోతే ఇంకోటి, ఇంకోటి లేకపోతే అదే కావాలని బతుకుతే అక్కడ ఎన్నో వస్తాయి నువ్వు అని దాటుకుని వెళ్ళాల్సి వస్తుంది. You need to have multiple choice in your life.
Okay.
Never depend on any one. Five goals పెట్టుకో. అందరు పది పెద్దవాళ్ళు అంటారు పది రాళ్ళు వేయి ఒక రాయి పడుతుంది. నేను అది కూడా అన్న పది అంత ఓపిక లేదు ఇప్పుడు, పది రాళ్ళు వేయాలన్నంత సీనే లేదు, ఎందుకంటే మన చేతి కూడా యాక్సెప్ట్ చేయదు.
<chuckles>
Five is enough. Five ఐదు రాళ్ళు వేయండి, ఒక్కటి పడ్డదా ఒకటే పడ్డది నాకు ఈ మూడు వద్దని అనకు, ఈసారి నీకు ఇది ఒక్కటైంది, మళ్ళీ నెక్స్ట్ టైం ట్రై చేయ, మళ్ళీ ఇంకో దాంట్లో పడుతుంది. I go in that way. My schedule is like, ఇప్పుడు మీరు అన్నారు పిల్లలు మిస్ అయిపోతున్నారు, నేను అసలు నిజంగా చెప్పాలంటే చాలా మిస్ అవుతారు నాకు. బట్ నేను ఒక మూమెంట్ ఎట్లా ఆలోచిస్తున్నా అంటే కోవిడ్లో నేను ఏం ఫేస్ చేస్తానో ఆ పెయిన్ నాకు తెలుసు, అది పిల్లలు కూడా అర్థం చేసుకున్నాను. They understand me no, mummy you're doing whatever
మీకు ఫోకస్ మొత్తం గూడా ఆహ్, ఫోకస్ మొత్తం గూడా ఆ కోవిడ్ మీదే ఉంది. ఎందుకంటే అప్పుడు మీరు
hell.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.